డిగ్రీ కళాశాల కరీంనగర్ జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లు అనేటువంటివి చాలా సజావుగా, ప్రశాంతంగా, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్ల మధ్యలో నిర్వహించుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఉదయం నుంచే ఓటర్లంతా కూడా ఉత్సాహంతో ఓటరు ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా ఇక్కడ మన టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక అనేటువంటిది ఓటర్లు అనేటువంటిది ఉదయం నుంచే రావడం, ఆ లైన్లో నిల్చోవడం, వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. దానికి సరిపడినటువంటి విధంగా ప్రభుత్వం అనేటువంటిది ఏర్పాట్లు చేయడం, ఆ పోలింగ్ సిబ్బందిని కానీ భద్రతా సిబ్బందిని కానీ పూర్తి స్థాయిలో డిప్లాయ్ చేసి ఏర్పాట్లు అనేటువంటిది తగు విధంగా తీసుకోవడం అనేటువంటిది జరిగింది.
ఎంత సమయం పడుతుంది ఓటింగ్? మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఎంత సమయం?
సో అది ఇప్పుడు ఉదయమే కాబట్టి ఎక్కువ మధ్యాహ్నం వరకు అయితే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది అనేటువంటి ఉద్దేశం కొద్దీ ఓటర్లందరూ కూడా ఉదయమే వేయాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఎక్కువగా తరలి రావడం అనేటువంటి జరిగింది. ఒక అర్ధ గంట నుంచి పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు ఆ మేరకు జరుగుతూ ఉంది.
ఒక హాఫ్ అన్ అవర్ లోపు
హాఫ్ అన్ అవర్ లోపునే పూర్తి అవుతా ఉన్నది. ఇబ్బంది.